కార్యక్రమాన్ని గత సోమవారం బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు పివిఎన్ మాధవ గారు ప్రారంభించడం జరిగింది. మా నంద్యాల జిల్లా అధ్యక్షులు అభిరుచి మధు గారి ఆధ్వర్యంలో గత సోమవారం కూడా కలెక్టర్ గారికి కలిసి కొన్ని అర్జీలు కూడా, సమస్యలు కూడా వాళ్ళ దృష్టికి తీసుకోవడం జరిగింది.
హాయ్ ఫ్రెండ్స్, కలెక్టర్ ఆఫీస్ అయిపోయింది ఫ్రెండ్స్. మాదిగాల కలెక్టర్ ఆఫీస్ అయిపోయింది.
వారు తక్షణమే స్పందించి అక్కడున్న అధికారులకు ఆదేశం ఇవ్వడం జరిగింది.
చెయ్యి.
తక్షణమే ఆ సమస్య పరిష్కారం చేసే విధంగా మాకు హామీ ఇవ్వడం జరిగింది. అందులో భాగంగానే ప్రతి సోమవారం కూడా స్పందన కార్యక్రమంలో బీజేపీ తరఫున ఏదైనా సమస్యలు ఉన్నాడు మా దృష్టికి కానీ తీసుకొని వస్తే ప్రతి శుక్రవారము అన్ని అసెంబ్లీ కేంద్రాలలో, నంద్యాల జిల్లాలో ఉంటే అన్ని అసెంబ్లీ కేంద్రాలలో ఉదయం పది నుంచి మధ్యాహ్నం ఒంటి గంట వరకు పార్టీ కార్యాలయంలో జనతా వారధి అనే కార్యక్రమము ఏర్పాటు చేయడం జరిగినాము.
ఆనండి.
అక్కడికి మీకు ప్రభుత్వానికి సంబంధించిన సమస్యలు ఏదైనా ఉన్నా కూడా మా దృష్టికి తీసుకొని వస్తే, మా అర్జీలు ఏర్పాటు చేస్తే సోమవారం జరగబోయే స్పందన కార్యక్రమానికి మిమ్మల్ని తీసుకువెళ్ళి అధికారులతో మాట్లాడించి సాధ్యమైనంత వరకు ఆ సమస్య పరిష్కారం అంతా కూడా మా వంతు మేము కృషి చేస్తామని తెలియజేస్తున్నాం. ఈరోజు పట్టణంలో కూడా ఒక ముఖ్యమైన సమస్యను కూడా కలెక్టర్ దృష్టికి రావడం జరిగింది. ముఖ్యంగా అంటే నంద్యాల పట్టణంలో చుట్టుపక్కల గ్రామ ప్రజలు వ్యాపార నిమిత్తం నంద్యాలకు వచ్చిపోతుంటారు. వారికి గాంధీ చౌక్ నుంచి అదే మున్సిపల్ ఆఫీస్ వరకు కానీ, అలాగే ప్రభుత్వ ఆఫీస్ వరకు, పద్మావతి నగర్ నుంచి త్రూ బస్ స్టాండ్ వరకు కూడా ఎక్కడ కూడా మహిళలకు మూత్ర విసర్జన చేయడానికి ఎటువంటి పబ్లిక్ టాయిలెట్ లేవు. దానికి కంపల్సరీగా ఈ ఏర్పాటు చేయాలని చెప్పేసి కూడా కలెక్టర్ గారిని కోరడం అనేది, ఇది మా ఒక్కొక్క సమస్య కాదు, నంద్యాల పట్టణ ప్రజలు అందరి సమస్య కాబట్టి ఎక్కడెక్కడ పోవాలన్నా చేయాలన్నా వ్యాపార పరంగా మహిళలు నంద్యాలకు వచ్చిపోతుంటారు. వాళ్ళకి సరైన సదుపాయాలు, మౌలిక సదుపాయాలు కల్పించే బాధ్యత ప్రభుత్వానికి కాబట్టి ఆ ఏర్పాటు చేయమని కూడా ఇక్కడ కలెక్టర్ గారిని కోరడమైనది. అలాగే ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి చిత్రపటాన్ని జిల్లా అన్ని ప్రభుత్వ కార్యాలయంలో ఏర్పాటు చేయాలని కూడా ఒక వినతి పత్రం ఇవ్వడం జరిగింది. కొంతమంది పొల పొలం సమస్యలు, కొంతమందికి పింఛన్ సమస్యలు, కొంతమంది ఆధార్ కార్డు సమస్యలు, ఇవన్నీ కూడా మా దృష్టికి రావడం, ఇక్కడ ఉన్న అధికారులతో మాట్లాడించి వారి పరీక్ష పరిష్కారం చేయవలసిందిగా వాళ్ళని కోరడమైంది.